నమస్తే, నేను మీ సోని, Bharat Awaaz స్వాగతం. ఈరోజు మన భారతదేశ రాజకీయాల్లోనే అత్యంత విచిత్రమైన, హృదయాన్ని కలిచివేసే కథ గురించి చెప్పుకోబోతున్నాం. ఇది తెలంగాణ bjp కథ. దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పే కార్యకర్తల మానసిక వ్యధ. ఒకవైపు సాధించిన అద్భుతమైన విజయం, చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఎనిమిది లోక్సభ స్థానాలను గెలుచుకున్నారు. కానీ ఈ విజయాల వెనుక ఒక నిశ్శబ్దపు రోదన ఉంది. పార్టీ కింద స్థాయి కార్యకర్తల గుండెలో నుంచి వినిపిస్తున్న ఒక వేదన. bjp బచావ్, బీజేపీని కాపాడండి. ఈ విచిత్ర పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి? గెలుస్తూనే ఒక పార్టీ ఎలా ఓడిపోతుంది? ఎలా సంక్షోభంలో కూరుకుపోతుంది? ఈ కథను అర్థం చేసుకోవాలి అని అంటే మనం గత పదేళ్లు వెనకకి వెళ్ళాలి. రెండు వేల పద్నాలుగుకి ముందు తెలంగాణలో bjp కేవలం ఒక నీడ మాత్రమే, రాజకీయ చరిత్రలో ఒక చిన్న అడుగు. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ విభజన ఇవి కొత్త ఆశలకు తలుపులు తెరిచాయి. కాంగ్రెస్ పై వ్యతిరేకత, ఆంధ్ర పార్టీగా ముద్రపడిన టీడీపీ బలహీనపడడంతో ఏర్పడిన ఖాళీలను bjp పూరించడం మొదలుపెట్టింది. దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం, కింద స్థాయిలో నిస్వార్థంగా పనిచేస్తున్న కొందరు కార్యకర్తల కృషి, ఇవన్నీ కలిసి బీజేపీకి ఒక కొత్త ఊపిరినిచ్చాయి. టీడీపీ bjp అలయన్స్తో రెండు వేల పద్నాలుగులో bjp ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఒక్క లోక్సభ స్థానంతో మొదలుపెట్టింది. ఇది కేవలం ఒక చిన్న ప్రారంభం. ఇంతలోనే భారీ ఎదురుదెబ్బ. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలు ఐదు స్థానాల నుంచి ఒక్క స్థానానికి పడిపోయింది. నూట పద్దెనిమిది స్థానాల్లో పోటీ చేసిన bjp కేవలం ఒక్క స్థానంలో మాత్రమే గెలవగలిగింది. గోషామహల్ నుంచి రాజాసింగ్ మాత్రమే గెలవగలిగారు. కానీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు ఒక మలుపు. bjp ఎంపీల సంఖ్య ఒకటి నుంచి నాలుగుకి పెరిగింది. ఇది కేవలం గెలుపు కాదు, ఒక బలమైన ప్రకటన. టీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకత, కాంగ్రెస్ పై అపనమ్మకము, పరిస్థితులు, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండటం, నరేంద్ర మోదీ నేషనల్ ఇమేజ్, ఇవన్నీ ప్రజలని, నాయకులని కూడా bjp వైపు చూసేలా చేశాయి. ఆ సమయంలోనే బండి సంజయ్ కుమార్ అనే ఒక పేరు తెలంగాణ బీజేపీకి కొత్త శక్తినిచ్చింది. ఆర్ఎస్ఎస్ నేపథ్యము, దూకుడైన రాజకీయ శైలి, ప్రజలతో నేరుగా కలిసే తత్వం, ఇవన్నీ కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాయి,
నరేంద్ర మోడీ గారి సూచన మేరకు ఈ ప్రజా సంగ్రామ యాత్రను విజయవంతం చేయాలి. పేదల కష్టాలు తెలుసుకోవాలి, పేదల బాధలు తెలుసుకోవాలి. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇస్తున్నదో.
ఒక కొత్త ముఖాన్ని, ఒక కొత్త గుర్తింపునిచ్చింది. ఆయన పార్టీ కార్యకర్తలకు ఒక ఆశ, ఒక నాయకుడిగా తయారయ్యారు. The fire brand leader అని పేరు తెచ్చుకున్నారు. bjp చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ఒక వ్యూహాత్మక అస్త్రంగా మారింది. మాజీ మంత్రి ఈటల రాజేందర్, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి వంటి పలుకుబడి కలిసిన నేతలను ఇది విజయవంతంగా బీఆర్ఎస్ నుంచి ఆకర్షించింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన హుజూరాబాద్ ఉప ఎన్నికలలో ఈటల రాజేందర్ విజయం ఒక గొప్ప మానసిక విజయంగా నిలిచింది. బీఆర్ఎస్ కంచుకోటగా భావించే ఆ స్థానంలో ఆయన విజయం సాధించి సరైన అభ్యర్థులుంటే bjp కూడా గెలవగలదని నిరూపించుకున్నారు. ఈ విజయం పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది.
బండి సంజయ్ కుమార్, కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, లక్ష్మణ్, ధర్మపురి అరవింద్, రాజా సింగ్, డికే అరుణ, మురళీధర్ రావు, మర్రి శశిధర్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి, రామచందర్ రావు, రఘునందన్ రావు, వివేక్ వెంకటస్వామి ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు, లక్షలాది మంది కార్యకర్తలు ఒక్కసారిగా బీజేపీపై ఆశలు పెట్టుకున్న తరుణం. ముఖ్యంగా ఈటల రాజేందర్, బండి సంజయ్ లాంటి వాళ్ళు బీజేపీని అధికారంలోకి తీసుకొస్తారని ప్రజలు కూడా చాలా బలంగా నమ్మిన క్షణం. వీళ్ళందరూ కేవలం నాయకులు కాదు, వారి ప్రతిభ, శక్తి, పోరాటం, ప్రజల కోసం ప్రజల వాణిగా మాట్లాడడం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బీజేపీని బలంగా తీర్చిదిద్దుతున్న తరుణం. అయితే ఇక్కడ నుంచే విషాదం మొదలవుతుంది. పార్టీ విజయం వైపు దూసుకెళ్తున్న తరుణంలోనే అంతర్గత కలహాలు, అసంతృప్తి అనే నిశ్శబ్ద విషం పాకడం మొదలుపెట్టింది. పాత నాయకులు, కొత్తగా చేరిన నాయకులు, ఈ రెండు వర్గాల మధ్య ఏర్పడిన చీలిక పార్టీ ఆత్మను గాయపరిచింది. పైకి కలిసి ఉన్న అంతర్గతంగా పార్టీని రెండు ముక్కలు చేసేసింది. ఇది పాత కథే. పార్టీ కోసం తమ జీవితాలను అంకితం చేసిన నిస్వార్థ కార్యకర్తలు కొత్తగా చేరిన పలుకుబడి ఉన్న నాయకుల రాకతో అణిచివేయబడ్డారు. టికెట్లు, పదవులు, అధికారం ఇవన్నీ కొత్తగా చేరిన వారికి దక్కడం మొదలుపెట్టింది. లోతైన వేదన, అభద్రతా భావం పాత నాయకుల్లో పెరిగిపోయింది. బండి సంజయ్, ఈటల రాజేందర్ వంటి నాయకుల మధ్య బహిరంగంగానే అభిప్రాయ భేదాలు బయటపడ్డాయి. ఇది పార్టీలో ఒక లోతైన గాయాన్ని స్పష్టించింది. ఒక పార్టీ అధిష్టానం ఎదుర్కొన్న అతిపెద్ద సవాలే ఇది. ఈ అంతర్గత పోరు పరాకాష్ఠకు చేరింది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకి కొన్ని నెలల ముందే. బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి అకస్మాత్తుగా తొలగించారు. ఎటువంటి సరైన వివరణ లేకుండా. ఇది కేవలం ఒక నాయకుడిని తొలగించడం కాదు, అది కింది స్థాయి కార్యకర్తల గుండెల్ని ముక్కలు చేసేసింది. తమ ఆశలకు ప్రతీకగా నిలిచిన వ్యక్తిని పక్కన పెట్టడం వారిని తీవ్ర నిరాశకు నెట్టింది. పార్టీ కోసం చెమటోడ్చిన వారి త్యాగాలకు విలువ లేదా అనే ప్రశ్న ప్రతి కార్యకర్త మనసులో మెదులుతుంది. పైకి చెప్పే కారణాలు ఎన్ని ఉన్నా ప్రజా సంగ్రామయాత్ర మధ్యలో ఎందుకు ఆగిపోయిందో, పార్టీ అధ్యక్షుడిని ఎందుకు మార్చారో ఎవరికీ అర్థం కాని ప్రశ్న. కేవలం bjp అధినాయకత్వానికి తప్ప కనీసం బండి సంజయ్ కన్నా అసలు వాస్తవాలు తెలుసో లేదో కూడా అర్థం కాని ప్రశ్న. కానీ ఆ ప్రశ్న bjp పతనానికి సమాధానమైంది. అధికారంలోకి రావాల్సిన bjp మళ్లీ తిరిగి మొదటికొచ్చింది. అదే సమయంలో ఈటల రాజేందర్ వంటి రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా బీజేపీలో సరైన సముచిత న్యాయం దక్కలేదు. పాత కొత్త కాదు, కలిసిన తర్వాత అందరం ఒకటే అనే బలమైన సందేశాన్ని తెలంగాణ bjp నేతలకు చెప్పలేకపోయింది. వన్ నేషన్ అనే మాట్లాడే bjp ఒకే వన్ పార్టీ వన్ గోల్ అని నాయకులకి చెప్పలేకపోయింది. ఇది నాయకుల తప్పిదం కాదు. సమన్వయపరిచి అర్థమయ్యేలా చూసి ఎవరి ప్రాధాన్యత వారికి ఇవ్వాల్సిన bjp అధినాయకత్వం తెలంగాణ విషయంలో చేసిన అతిపెద్ద తప్పు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఆ అంతర్గత కలహాలకు పరాకాష్ట.
ప్రజలు గందరగోళాన్ని చూశారు. ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్న పార్టీని చూశారు. ప్రజల సమస్యల కంటే తమలో కుమ్ములాటలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు ప్రజలు భావించారు. తెలంగాణ ప్రజలు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు. వారు కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. బీజేపీకి ఎనిమిది సీట్లు దక్కాయి. ఇది ఒక గెలుపులా అనిపించలేదు, ఒక ఓదార్పు బహుమతిగా అనిపించింది, ఒక కన్నీటి గెలుపు. స్వయం కృపాధారాలతో bjp, బీఆర్ఎస్ రెండూ కలిసి కాంగ్రెస్ పార్టీని దగ్గరుండి గెలిపించాయి. అసలు సమస్య ఎక్కడుందంటే, తెలంగాణలో బీజేపీకి కింద స్థాయి పటిష్టమైన యంత్రాంగమే లేదు. కేవలం పెద్ద నాయకుల ఇమేజ్ మీద ఆధారపడడమే తప్ప మట్టిలో నుంచి పుట్టిన బూత్ లెవెల్ కార్యకర్తల బలం వారికి లేదు. స్థానిక స్థాయిలో ఎన్నికలు చూడండి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో bjp ప్రదర్శన చాలా పేలవంగా ఉంటుంది. ఈ ఎన్నికలు జాతీయ సమస్యలతో గెలవవు, స్థానిక సంబంధాలతో, కింది స్థాయి కార్యకర్తల కృషితోనే గెలుస్తారు. బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ఈ రంగంలో బలమైన నెట్వర్క్ను కలిగి ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలో బూత్ లెవెల్ మేనేజ్మెంట్ని కూడా మైక్రో లెవెల్లో మేనేజ్ చేసే bjp తెలంగాణ విషయంలో అసలు పని మర్చిపోయి కేవలం నాయకుల మధ్య విభేదాలు పెంచుకుంటూ పోతుంది తప్ప పరిష్కారం కోసం అడుగులు వేయట్లేదు. రాజాసింగ్ లాంటి హార్డ్ కోర్ bjp కార్యకర్తలను, నాయకులను వదులుకుంటుంది. బండి సంజయ్ లాంటి ఫైర్ బ్రాండ్ లీడర్లకు స్వేచ్ఛ ఇవ్వలేకపోతుంది. ఈటల రాజేందర్ లాంటి మాస్ లీడర్లతో కలిసి పని చేయలేకపోతుంది. ఎందరో గొప్ప నాయకులున్న bjp ఇంత పేల ప్రదర్శనతో తాను చేస్తున్న తప్పిదం కాదా? కేవలం ఒక చిన్న కార్యకర్త మాట్లాడితే సరిపోయే సమస్యను ఇంత పెద్దదిగా చేసుకుంటూ పోతే ఇందులో అంతరార్థం ఏమిటి? ఈ అంతర్గత పోరాటాలు పార్టీ విశ్వసనీయతను దెబ్బతీశాయి. ప్రజలు ముఖ్యంగా రాష్ట్ర ఎన్నికలలో స్థిరమైన, ఐక్యమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల పార్టీని కోరుకుంటున్నారు. చీలికలు, కుమ్ములాటలతో ఉన్న ఒక పార్టీని ప్రజలు ఎలా విశ్వసిస్తారు? కానీ కథ ఇంకా ముగియలేదు. సరిగ్గా ఆరు నెలల తర్వాత bjp మళ్లీ రంగంలోకి దిగింది. ఈసారి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది. లోక్సభలో ఎనిమిది స్థానాలు. ఇదెలా సాధ్యమైంది? ఇక్కడే ఈ విచిత్ర పరిస్థితి అత్యంత స్పష్టంగా కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికలు ఒక విభిన్నమైన కథనాన్ని చెప్పాయి. అవి ప్రధాని మోదీ నాయకత్వంపై, జాతీయ భద్రతపై, పెద్ద ఎత్తున జరుగుతున్న అభివృద్ధి పనులపై దృష్టి సారించాయి. తెలంగాణలో bjp అంతరంగ కలహాలు జాతీయ పార్టీ స్థాయిలో పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. తెలంగాణ ప్రజలు అద్భుతమైన రాజకీయ పరిణితిని ప్రదర్శించారు. వారు స్పష్టమైన తేడాను చూపారు. కేంద్రానికి మోడీ నాయకత్వం అవసరం, కానీ రాష్ట్రానికి స్థిరమైన, ఐక్యమైన ప్రభుత్వం కావాలి. బీఆర్ఎస్ పతనంలో ఏర్పడిన ఖాళీలను కూడా bjp సమర్థవంతంగా వినియోగించుకుంది. మరి దీని అర్థం ఏమిటి? bjp బచావ్ అని నినాదం పార్టీ పతనాన్ని సూచించడం లేదు. ఇదొక హెచ్చరిక. కేంద్ర నాయకత్వానికి తమ కింది స్థాయి కార్యకర్తల నుంచి వస్తున్న ఒక వేదన. మేము కష్టపడుతున్నాం, కానీ మీరు మాకు మరింత కష్టతరం చేస్తున్నారు అని. తెలంగాణ బీజేపీకి ఈ విజయం ఒక బహుమతి, ఒక రెండవ అవకాశం. కానీ అదొక అద్దం కూడా. తమ ఆత్మను, తమ లోపాలను, తమ అంతర్గత గాయాలను చూసుకోవాల్సిన సమయం ఇది. వాళ్ళు సీట్లు గెలుచుకుంటున్నారు, కానీ తమ అత్యంత నమ్మకమైన కార్యకర్తల హృదయాలను కోల్పోతున్నారు. bjp బచావ్ అనే పిలుపు ప్రత్యర్థుల నుంచి కాదు, అది పార్టీ అంతరాత్మ నుంచి వస్తున్న వేదన.
తమ నాయకుల్ని మర్చిపోయినా తమ ఆత్మలు కోల్పోతున్న పార్టీని కాపాడాలని వస్తున్న ఒక ఆర్తి. తెలంగాణ బీజేపీకి అసలు యుద్ధం ఇకపై ప్రత్యర్థుల నుంచి కాదు, తమతోనే. ఆ అంతర్గత యుద్ధంలో గెలిస్తేనే ప్రతి విజయం నిజమైన గెలుపు అవుతుంది. లేదంటే ప్రతి గెలుపు ఒక పరాజయం లాగానే మిగిలిపోతుంది. బీజేపీకి deep booth level management, vote polarization, R S S అంకిత భావం, హిందుత్వ నినాదం, స్ట్రాంగ్ సోషల్ మీడియా క్యాంపెయిన్స్, ఇలా ఇన్ని బలాలున్న bjp కూడా కేవలం అంతర్గత దూరాలతోనే ఓడిపోతుంది. మరి ఇది మారుతుందా? కార్యకర్తల కన్నీరు ఆగుతుందా? ఎంతసేపు నాయకులు తమలో తాము కొట్టుకుంటే మరి కార్యకర్తల పరిస్థితి ఏంటి? వాళ్ళు నాయకులు అయ్యేదెప్పుడు? M P T C, Z P T C, sarpanch, ward level ఇలా కింది స్థాయిలో పటిష్టంగా ఉంటేనే కదా ఏ పార్టీ అయినా గెలిచేది, ప్రజలకు ఏమైనా చేసేది. ప్రజలు కోరుకున్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని నిస్సహాయ స్థితికి దిగజారిపోయింది bjp. కనీసం కార్యకర్తల స్వరం వినిపించలేనంత డిగ్నిటీ మెయింటైన్ చేస్తుందా? ఎవరి కోసం? దీని గురించి మీరేమనుకుంటున్నారు? తెలంగాణలో bjp సరైన మార్గంలోనే ఉందా, లేక వారి అంతర్గత సమస్యలు వారిని వెనక్కి లాగుతున్నాయా? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. త్వరలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.